రాజరాజేశ్వరి నమో నమస్తుభ్యం నమో నమః. ఓం సర్వశక్తి.
మహాలక్ష్మి మహాగౌరీ చండికా సర్వజ్ఞాన సర్వలోకేశ సర్వకర్మ ఫలప్రద సర్వతీర్థమయీ పుణ్యదేవయో నిరయో నిజ భూమిజ నిర్గుణాధార శక్తి చాస్వనీశ్వరీ తదా నిర్గుణ నిరంకార సర్వగర్వ విమర్దిని సర్వలోక ప్రియా వాణి సర్వ విద్యాది దేవత పార్వతీ దేవమాత చ వనీస వింధ్యవాసిని తేజవతి మహామాత కోటి సూర్య సమప్రభ దేవతా వహ్ని రూపా చ సతేజో వర్ణ రూపిణి గుణాశ్రయ గుణారాధ్య గుణత్రయ వివర్జిత కర్మ జ్ఞానాప్రదా కాంత సర్వసంహారకారిణి ధర్మజ్ఞాన ధర్మనిష్ట సర్వకర్మ వివర్జిత కామాక్షి కామ సంహాత్రి కామక్రోధ వివర్జిత శాంకరి శాంభవి శాంత చంద్రసూర్యాగ్నిలోచన సుజయా జయ భూమిష్ట జాహ్నవి జలపూజిత శాస్త్రసహస్రమయా నిత్య శుభచంద్రార్ధమస్తక భారతి బ్రాహ్మరి కల్ప కరాళి కృష్ణ పింగళ బ్రాహ్మి నారాయణి రౌద్రి చంద్రామృత పరిసృత జ్యేష్ఠాంద్రి రామాహమాయ జగత్సృష్టికారిణి బ్రహ్మాండ కోటి సంస్థాన కామిని కమలాలయ కాత్యాయని కాలతీత కాల సంహారకారిణి యోగనిష్ట యోగగమ్య యోగధ్యేయ తపస్విని జ్ఞానరూప నిరాకార భక్తాభీష్టఫలప్రద భూతాత్మిక భూతమాత భూతేషి భూతద్వారిణి స్వదా నారీ మధ్యగత షడారాధార వర్ధిని మోహతాం శృభవ శుభ్ర సుష్మమాత నిరాలస నిమగ్న నీల సంకాస్య నిత్యానంద హరాపర సర్వజ్ఞాన ప్రధానంద సత్య దుర్లభ రూపిణి సరస్వతి సర్వగత సర్వభీష్ట ప్రదాయని నమస్తే నమస్తే నమో దుర్గాయ నమః. ఓం శక్తిహస్తం విరూపాక్షం శిఖవాహన షడాననం దారుణం రిపురోగ్నం భావయేకకుటధ్వజం. ఓం స్కందో గుహషణ్ముగంచ పాలనేత్ర సుత ప్రభుః. ఓం పింగళి కృత్తికాసురః శిఖవాహోది షడ్భుజః ద్విషనే త్రిశక్తిధరः విస్తృతాస్త్ర ప్రభంజనः తారకాసుర సంహారీ రక్షోబల విమర్దనः మత్తం ప్రమోతైచ సురసైన్య సురక్షకः దేవసేనాపతిः ప్రాజ్ఞः కుపారుల భక్తవత్సలः ఉమాసుత శక్తిధరः కుమారः కౌంచధారణः సేనానిరగ్నిజన్మంచ విశాఖः శంకరాత్మజः శివస్వామి గణస్వామి సరస్వామి సనాతనः అనంత ప్రియరక్షోభ్యः పార్వతీ ప్రియనందనः గంగాసుత శిరోర్భుతः ఆహుతः పావకాత్మజः జుంబ ప్రజుంబ ఉజృంభ కమలాసన సంస్థితः ఏకవర్ణ చ దివర్ణ చ తివర్ణ చ సుమనోహర చతుర్వర్ణ పంచవర్ణ ప్రజాపతిర్హస్పతిः అగ్నిగర్భ శమీగర్భ విస్వరేత సురారిః హరిధర్ణ శుభకరः వటక్ష వటవేషభృత్ పుషాగ విస్తృగనర్చంద్ర కళాధరः మాయాధరో మహామాయో కైవల్య శంకరాత్మజः విశ్వయేని రమేయాత్మా తేజో నిధిరణమాయः పరమేష్టి పరబ్రహ్మ వేదగర్భో విరాట్ సుతుః పుళంది కన్యభర్తా చ మహాసారసత్రుతः అశ్రితాగ్లధాతా చ చోరాగ్నరోగనాశనः అనంతమూర్తిరానంద శిఖండీకృతకేతనः డమ్మం పరం డమ్మం చ మహాడంబో వృషకపిః కారణోపాదదేహై చ కారణాతీత విగ్రహ అశ్వనిరోమృతः ప్రాణः ప్రణాయమా పరాయణः విరుద్ధహంత వీరాగ్న రక్తశ్యామగళోపి చ సుబ్రహ్మణ్య గృహోః ప్రీతః బ్రాహ్మణ్యో బ్రాహ్మణ ప్రియః వంశవృద్ధికరో వేద వైద్యాక్షేపలప్రదః ఇతి శ్రీ సుబ్రహ్మణ్యోష్టోత్ర శతనామావళి సంపూర్ణం.
స్టార్ట్ చేయి.
ఓం ప్రకృతే నమః. ఓం వికృతే నమః. ఓం విద్యాయ నమః. ఓం సర్వభూతహితప్రదాయ నమః. ఓం శ్రద్ధాయ నమః. ఓం విభూత్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయ నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం సృజే నమః. ఓం స్వాహయ నమః. ఓం స్వధాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మీయే నమః. ఓం నిత్యపృష్టాయ నమః. ఓం విభవర్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దిత్యే నమః. ఓం దీప్తాయ నమః. ఓం వసుదే నమః. ఓం వసుధారిణ్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం కామాక్షే నమః. ఓం క్షీరోద్భవ సంభవాయ నమః. ఓం అనుగ్రహప్రదాయ నమః. ఓం బుద్ధియే నమః. ఓం అనగాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మసుందర్యే నమః. ఓం పద్మోద్భవాయ నమః. ఓం పద్మముఖయే నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం రమాయ నమః. ఓం పద్మమాలాధరాయ నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగ్రంథాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాభిముఖే నమః. ఓం ప్రభాయ నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్ర సహోదర్య నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్ర స్వరూపాయ నమః. ఓం ఇంద్రాయ నమః. ఓం ఇంది శీతలాయ నమః. ఓం ఆహ్లాదజనన్యే నమః. ఓం పృష్టియే నమః. ఓం శివాయ నమః. ఓం శివకర్యే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం తృష్టియే నమః. ఓం దారిద్ర్యనాశనే నమః. ఓం ప్రీతి పుష్కరిణ్యే నమః. ఓం శాంతాయ నమః. ఓం పుష్కరిణ్యే నమః. ఓం శుక్లమాల్యాంబరధరాయ నమః. ఓం శ్రీయే నమః. ఓం భాస్కర్యే నమః. ఓం బిల్వనిలయాయ నమః. ఓం వరారోహ్యే నమః. ఓం యశస్విన్యే నమః. ఓం వసుంధరాయ నమః. ఓం ఉదారాంగయే నమః. ఓం హరిణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకర్యే నమః. ఓం సిద్ధియే నమః. ఓం సదా సౌమ్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం నృపప్రవేశగతానందాయ నమః. ఓం వరలక్ష్మ్యే నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం శుభాయ నమః. ఓం హిరణ్యప్రాకార్యాయ నమః. ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాయ నమః. ఓం దేవ్యే నమః. ఓం విష్ణువక్షస్థల స్థితియే నమః. ఓం విష్ణుపత్న్యే నమః. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం నారాయణ నమశ్రితాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసినే నమః. ఓం దేవ్యే నమః. ఓం సర్వపద్రవారిణ్యే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యే నమః. ఓం శ్రీ మహాలక్ష్మి అష్టోత్తర శతనామావళి సంపూర్ణం.
ఈరోజు శ్రావణమాసం మొదటి రోజు సోమవారం నుంచి మొదలై శోభాయవంతంగా అమ్మవారిని చేసుకుంటూ పూజలు పసుపు కుంకుమలతో అమ్మవారిని పూలు గాజులతో శోభాయమానంగా చేసుకుంటూ మొదటి రోజుతో ప్రారంభమై శ్రావణ మాసం మొదటి రోజున అమ్మవారిని ఈ కాళికాదేవి స్వరూపంలో ఉన్న ఈ అమ్మవారిని కలశ స్థాపనలో ఈ శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో ఉంచి మొదలు పెడుతున్నాము. ఈ కలశ స్థాపనకి అనుకూలతగా లేకుండా ఉన్నవారికి అనుకూలత కలగటానికి, ఆరోగ్యం లేని వారికి ఆరోగ్యం ఇవ్వటానికి, వివాహాలు కాని వారికి వివాహాలను చేయటానికి, విద్యలో వెనకపడి ఉన్నవారికి, ఉద్యోగం రాని వారికి సరస్వతీ కటాక్షంగా మహాకాళి మహాదుర్గా మహాలక్ష్మి మహాసరస్వతి కటాక్షంగా అమ్మవారు ఈ త్రిశక్తులు కలిసి ఉన్న ఈ కాళికాదేవి స్వరూపంలో అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఈ కాళికాదేవి స్వరూపంతో అమ్మవారిని ఇక్కడ ఈ కలశ స్థాపనలో ప్రతిష్టాపన అనేది చేయటం అనేది జరుగుతుంది. శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠంలో ఉన్న ఈ అమ్మవారికి ప్రతి ఒక్కరూ మీ మీ సంకల్పాలని చెప్పుకొని, చూసిన వారు మీ సంకల్పాలను చెప్పుకొని మీ కోరికల్ని తీర్చుకోగలరు. శ్రీ శ్రావణ మాసంలో మీ అందరికీ శుభ శుభ శ్రావణ మాసం కావాలని, శుభం కలగాలని ఈ శుభోదయంతో మీ అందరికీ మిగిలిన కోరికలు కూడా పూర్తిగా తీరాలని అమ్మవారిని ఆశిస్తూ, అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ కలశం అనేది స్థాపన అనేది చేయటం జరుగుతుంది. ఈ శక్తి, ఈ అమ్మవారి శక్తి ప్రజలందరికీ, జనులందరికీ, భక్తులందరికీ ఉపయోగపడి అమ్మవారు ప్రతి ఒక్కరికి మంచి చేసి ప్రతి ఒక్కరిని ఆశీర్వాదం తీసుకొని వెళ్ళగలరని అమ్మవారు పూజా కార్యక్రమంలో పాల్గొని ఈ పూజ తిలకించి ఈ పూజని అనుకూలత చేసుకొని మీరు మీరు ముందుకు వెళ్ళగలరని భక్తులందరూ మళ్ళీ ఈ పూజని మీరు చేసుకోగలరని మీ స్వహస్తాలతో మీ ద్రవ్యంతో మీరు చేయించుకోగలరని అమ్మవారిని ప్రార్థిస్తాను. ఎవరి పూజ అయితే వారి పేరున గోత్రనామాలతో అమ్మవారికి ఈ కలశ స్థాపన జరుగుతుంది. ఇది 40 సంవత్సరాల నుంచి జరుగుతున్న పూజా విధానము.
ఏ భక్తుడు ఈ పూజ చేయించుకుంటాడో వారి పేరు గోత్రనామాలతో చేసి వారికి జపం అనేది చేసి వాళ్ళకి 41 రోజు జపం అనేది చేసి వారికి ధారపోసి వారి కార్యక్రమాలను విజయవంతం చేస్తాము. అనుకున్నవి అనుకున్నట్లుగా జరగటానికి అమ్మవారి ఆశీర్వచనం అనేది పొందటానికి భక్తులు ఈ స్థానం దగ్గరికి వచ్చి తీర్థప్రసాదాలు తీసుకొని వారి వారి పూజని పూర్తి చేసుకొని వారు అమ్మవారిని ఆశీర్వచనం తీసుకోగలరు. అమ్మవారు దండలని వేసుకుంటూ ఎక్కువ దండలు కావాలని కోరుకుంటుంది. చూసారా, ఇప్పుడు ఒక్క దండతో సరిపెట్టుకునే అమ్మవారు ఇంకా ఇంకా కావాలంటుంది. ఈ భక్తురాలు పూజకి అమ్మవారు సంతృప్తి అనేది లేకుండా ఆ దండని పడేస్తూ ఇంకొక దండ కావాలని, ఉన్న దండలు ఎన్నున్నాయో అవన్నీ తాను మాత్రమే సమర్పించుకో అనే ఉద్దేశంతో అమ్మవారు వేసుకుంటుంది. ఈ దండల విషయం ఒకటే కాదు, అమ్మవారు చేసే విధానం కూడా వారి వారి వారికి ఉన్న దోషాలని అదే విధంగా తీసుకుంటుంది, వారికి ఉన్న సమస్యలను కూడా అదే విధంగా రూపుమాపుతుంది. వారి కోరికలను కూడా అమ్మవారు అనుకూలతగా చేసి వాళ్ళకి మంచి భవిష్యత్తుని సమర్పిస్తుంది. ఇలా ఎంతోమంది భక్తులకి ఎన్నో విధాలుగా అమ్మవారు అనుకూలతలను చేసి అనుకూలతలను ఇచ్చి అన్ని విధాలుగా అమ్మవారు శ్రీ Sri Nagalakshmi అమ్మవారి శక్తిపీఠంలో ఈ కాళికాదేవి స్వరూపంతో ఈ కలశ స్థాపనతోటి ప్రతిష్టాపన అనేది చేసుకుని చేస్తుంది. ఇక్కడ లక్ష్మీదేవి కూడా లక్ష్మీదేవి మహాలక్ష్మిగా, ధనలక్ష్మిగా, ధాన్యలక్ష్మి, విద్యాలక్ష్మిగా, సంతానలక్ష్మిగా, విజయలక్ష్మిగా అమ్మవారి పూజలు అందుకుంటూ లక్ష్మీదేవి స్వరూపంతో అమ్మవారు అప్పటి 40 సంవత్సరాల కింద నుంచి ఈ అమ్మవారితోనే ఈ లక్ష్మీదేవి పూజా విధానం అనేది ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా జరుగుతుంది.
పండు తీసుకురా బ్యాగ్ కవర్ అదే కుర్చీలో
ఈ లక్ష్మీదేవి భక్తులందరికీ అష్ట ఐశ్వర్యాలని, సిరి సంపదలను, భోగభాగ్యాలను అన్నింటినీ ఇస్తుంది.
తీసుకురా త్వరగా. ఇయ్యమ్మ పెడుతుండగా చెయ్యి దూరంగా ఉంచు, నువ్వు మకం దూరంగా ఉంచు.
ఇచ్చి వారి వారి కోరికలను తీర్చి వాళ్ళకి మంచి మనసుతో పరులకు ఉపయోగపడేటట్లు తీర్చిదిద్దాలని వారిని అమ్మవారిని నేను ప్రార్థిస్తాను.
భక్తులందరూ భగవంతుణ్ణి అనుసంధానంగా భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఆధ్యాత్మిక వైపు ఉండాలని, భక్తులందరూ ఆధ్యాత్మికంగా వారి వారి మనసులో భగవంతుణ్ణి ఎల్లప్పుడూ నిలుపుకోవాలని, భక్తి శ్రద్ధలతో పూజించుకోవాలని, భక్తులందరికీ అమ్మవారు ఆశీస్సులు చెందాలని, భక్తులందరూ అమ్మ నుంచి అన్ని సౌభాగ్యాలు పొందాలని కోరుకుంటూ మీ నాగలక్ష్మీ మాత శ్రీ శ్రీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి మధురానగరు బాపూజీ రోడ్డు విజయవాడ అందు వెలిసిన ఈ నాగలక్ష్మి అమ్మవారిని చూపిస్తూ మీ ముందుకు తీసుకువస్తూ ఈ కలశ స్థాపనతో మీకు పరిచయం చేస్తూ మీ మీ కోరికలు తీర్చుకోగలరని అమ్మవారిని ప్రార్థిస్తాను. అమ్మవారికి సమర్పించిన ఆ కొబ్బరికాయని ప్రాణప్రతిష్ఠ చేసి వారి పేరు గోత్రనామాలతో ఉంచిన ఆ ప్రతిబింబాన్ని తర్వాత రోజు శుక్రవారం రోజు తీసి దాన్ని అమ్మవారికి మళ్ళీ సమర్పణ చేసి ఆ సమర్పణలో వారి కొబ్బరికాయకి ఏ విధమైన మార్పులు ఉన్నాయి, చేర్పులు ఉన్నాయి అనేది మనకి కంటికి కనిపిస్తుంది. వారి కోరికలు ఏ విధంగా తీరుతాయి అనేది కూడా దాంట్లో తెలుస్తుంది. అమ్మవారి ప్రతిబింబాన్ని చూసిన దానికి వారికి ప్రతిఫలం ఏ విధంగా ఇస్తుంది అనేది వారం రోజుల లోపల వారికి తెలిసిపోతుంది. ఇదే ఈ కలశ స్థాపనకి ముఖ్యమైన అంశము. ఈ కలశ స్థాపనకి భక్తులు చేసే పూజకు ప్రతిఫలం అన్నీ వారం రోజుల లోపల వినియోగపడతాయి.
అమ్మవారికి సమర్పించిన ఆ కొబ్బరికాయని ప్రాణప్రతిష్ఠ చేసి వారి పేరు గోత్రనామాలతో ఉంచిన ఆ ప్రతిబింబాన్ని తర్వాత రోజు శుక్రవారం రోజు తీసి దాన్ని అమ్మవారికి మళ్ళీ సమర్పణ చేసి ఆ సమర్పణలో వారి కొబ్బరికాయకి ఏ విధమైన మార్పులు ఉన్నాయి, చేర్పులు ఉన్నాయి అనేది మనకి కంటికి కనిపిస్తుంది. వారి కోరికలు ఏ విధంగా తీరుతాయి అనేది కూడా దాంట్లో తెలుస్తుంది. అమ్మవారి ప్రతిబింబాన్ని చూసిన దానికి వారికి ప్రతిఫలం ఏ విధంగా ఇస్తుంది అనేది వారం రోజుల లోపల వారికి తెలిసిపోతుంది.
ఇదే ఈ కలశ స్థాపనకి ముఖ్యమైన అంశము. ఈ కలశ స్థాపనకి భక్తులు చేసే పూజకు ప్రతిఫలం అన్నీ వారం రోజుల లోపల వినియోగపడతాయి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. భగవతి నారాయణి దేవి దుర్గా నమో నమస్తుభ్యం నమో నమః. ఆంజనేయం మహావీరం సూర్యకోటి ప్రభావతిం. ఓం కర్పూరహారతి నీరాజనం సమర్పయామి. ఓం శ్రీ సత్యనారాయణ ఓం నమో శ్రీ వెంకటరమణాయ నమో నమస్తుభ్యం ఓం నమో. ఏడుకొండలవాడ వెంకటరమణ నమో నమస్తుభ్యం నమో నమః. లక్ష్మీ ధనలక్ష్మి ధాన్యలక్ష్మి అష్టలక్ష్మి నమో నమస్తుభ్యం నమో నమః. ఈశ్వరం పరమేశ్వరం పరబ్రహ్మ స్వరూపిణ్యే ఓం మహాకాళి మహాదుర్గా మహాలక్ష్మి మహాసరస్వతి ఓం త్రిశక్తి మాంబికాం రక్ష మాహేశ్వరి ఓం నమో నవకనక దుర్గే నమో నమస్తుభ్యం ఓం నమో నమః. సర్వశక్తి ఓం నమో నమస్తుభ్యం. కర్పూరహారతి నీరాజనం సమర్పయామి, పానీయం సమర్పయామి, అచమానీయం సమర్పయామి. ఓం నమో నమస్తుభ్యం నమో నమః. అయ్యేసి అమ్మ అమ్మవారి దగ్గర వేసేసా. అప్పుడు పంత పుష్పం వేసి అది.